Hi friends, welcome to TFC media planet leaf. ఈ ప్రపంచంలో బద్ధశత్రుత్వం ఉన్న దేశాల జాబితా తీస్తే వాటిలో russia, అమెరికా ముందు వరుసలో ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ రెండు దేశాలు చేసే పనులపైనే ప్రపంచ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ రెండు దేశాల కారణంగా మూడవ ప్రపంచ యుద్ధం మొదలయ్యే అవకాశాలు మరోసారి కనిపిస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. అందుకు కారణం రష్యాకి చెందిన ఓ న్యూక్లియర్ సబ్మరీన్ అమెరికాకి అత్యంత చేరువలోకి వెళ్లడం. ఈ మాటలు వినగానే రష్యాకి చెందిన సబ్మరీన్ ఏకంగా అమెరికా దాకా ఎందుకు, ఎలా వెళ్ళింది? అది అమెరికాపై దాడి చేయడానికే వెళ్ళిందా? ఈ విషయంపై ఆ రెండు దేశాలు ఎలా స్పందిస్తున్నాయి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అమెరికా russia శత్రుత్వం గురించి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. రెండవ ప్రపంచ యుద్ధం అనంతరం ప్రపంచ పెద్దన్న పోస్ట్ నుంచి బ్రిటన్ దిగిపోవడంతో ఆ స్థానం కోసం అమెరికా, రష్యాలు చేసిన ప్రయత్నాలు కోల్డ్ వార్కి దారితీశాయి. ఆ క్రమంలో ఇరు దేశాలు భయంకరంగా న్యూక్లియర్ వెపన్స్ని పోగేసుకోవడం, వాటి దూకుడు నిర్ణయాలు చూసి వెంటనే మూడవ ప్రపంచ యుద్ధం మొదలవ్వబోతోందని చాలామంది భావించారు. అయితే యుఎస్ఎస్ఆర్ పతనం కారణంగా ప్రపంచ పెద్దన్నగా అమెరికా నిలబడటం, మూడవ ప్రపంచ యుద్ధం తప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాటి మధ్య శత్రుత్వం మాత్రం అస్సలు తగ్గలేదని చెప్పవచ్చు. ఆ రెండు దేశాలు ప్రపంచవ్యాప్తంగా జరిగిన ప్రతి విషయంలోనూ ఎడ్డమంటే తెడ్డమని అంటూనే ఉంటారు. ఇక అమెరికా అయితే రష్యాని పూర్తిగా సర్వనాశనం చేస్తేనే తనకు తన మిత్రులకు మంచిదని భావించి రష్యాని నాశనం చేయడం కోసం ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూనే ఉంది. ఈ క్రమంలోనే యుక్రెయిన్కి సపోర్ట్ చేయడం మనకు తెలిసిందే. అమెరికా మరియు దాదాపు నాటో దేశాలన్నీ రష్యాను ఎలాగైనా నాశనం చేయాలనే పనిలోనే ఉంటాయి. ఈ క్రమంలో రష్యాకి అతి సమీపంలో ఉన్న దేశాలను నాటో భాగస్వామ్య దేశాలుగా చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. అందులో భాగంగా యుఎస్ఎస్ఆర్ నాటి కాలం నుంచి నిన్న మొన్నటి వరకు రష్యాకి ఎంతో ఆప్తమిత్రుడిగా ఉన్న యుక్రెయిన్ని తమ వైపుకు తిప్పుకుని ఆ దేశాన్ని నాటోలో కలుపుకోవడానికి చూసిన విషయం కూడా మనకు తెలిసిందే. రష్యాతో అతిపెద్ద బార్డర్ని పంచుకుంటున్న యుక్రెయిన్లోకి నాటో కాలుబెడితే రష్యాపైకి అత్యాధునిక ఆయుధాలన్నీ గురిపెట్టి అవసరమైనప్పుడు వెంటనే ఆ దేశాన్ని నాశనం చేసే అవకాశం నాటోకి దొరుకుతుంది. అందుకే russia వెంటనే యుక్రెయిన్పై దాడి చేసి ఆ దేశాన్ని తమ చెప్పు చేతల్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించిన విషయం విదితమే.
ఈ క్రమంలో అమెరికా మరియు నాటో దేశాలు కలిసి యుక్రెయిన్కి భారీ ఎత్తున ఆయుధాలు సప్లై చేశారు. అయితే నిన్న మొన్నటి వరకు ఆ ఆయుధాలు కేవలం యుక్రెయిన్లో russia ఆక్రమించుకున్న ప్రాంతాలలో ఆ దేశంలోకి దూసుకు వచ్చే రష్యన్ సేనలపై మాత్రమే వాడాలనే షరతు పెట్టడం జరిగింది. సంవత్సరం గడుస్తున్నా russia ఇంకా యుద్ధం చేస్తూనే ఉండటం, ఆ దేశంపై ఆంక్షలు ఉన్నా జీడిపి వృద్ధి సాధిస్తూనే ఉండటం వంటివి చూసిన నాటో దేశాలు దిక్కుతోచని స్థితిలో పడిపోయాయి. ఈ క్రమంలో అమెరికాతో సహా నాటో దేశాలన్నీ తాము ఇచ్చిన ఆయుధాలను యుక్రెయిన్ ఇకపై russia భూభాగంపై వాడవచ్చని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ రష్యాకు విపరీతమైన కోపం తెప్పించింది. ఈ క్రమంలో russia నాయకులే స్వయంగా తమ దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయని, వాటిని అమెరికా మరియు నాటో దేశాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న దేశాలకు తాము కూడా ఇవ్వగలమని హెచ్చరికలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు రష్యాకు చెందిన ఒక న్యూక్లియర్ పవర్డ్ సబ్మరీన్, ఒక అత్యాధునిక యుద్ధ నౌక అమెరికాకు చాలా దగ్గరగా ఉన్న హవానా దీవులలో దర్శనమిచ్చాయి. దాంతో ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడిందని చెప్పవచ్చు. కానీ అవి అంత దూరం వెళ్ళడానికి కారణం యుఎస్ఏకి పక్కనే ఉన్న క్యూబాతో యుద్ధ విన్యాసాలు చేయడానికని వార్తాపత్రికల ద్వారా తెలుస్తున్న విషయం. అయితే ఈ సంఘటన కూడా russia చేసిన హెచ్చరికలు అమలులో పెట్టినట్లే అని నిపుణులు చెబుతున్నారు. యుఎస్ఏకి ప్రస్తుతం ఆ ఖండంలో శత్రుదేశం ఏదైనా ఉంది అంటే అది క్యూబా అనే చెప్పవచ్చు. అయితే అది బలహీనమైన దేశం కాబట్టి నేరుగా అమెరికా భూభాగంపై దాడి చేయదు. 1950ల కంటే ముందు క్యూబా కూడా అమెరికాకు మిత్రదేశంగా ఉన్నా 1951లో ఫిడెల్ కాస్ట్రో నాయకత్వంలోని కమ్యూనిస్ట్ సేనలు అమెరికా అనుకూల ప్రభుత్వాన్ని కూలద్రోసి ఆ దేశంలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని స్థాపించినప్పటి నుంచి నేటి వరకు అమెరికాకి బద్ధశత్రువుగానే వ్యవహరిస్తూ వచ్చింది. అటువంటి దేశం దగ్గరికి ఇలాంటి సమయంలో russia నేవల్ ఫోర్స్లో ఉన్న అత్యాధునిక ఫ్రిగేట్స్లో ఒకటైన గోర్ష్కోవ్ అనే వార్షిప్ని, ఖజాన్ అనే న్యూక్లియర్ పవర్డ్ సబ్మరీన్ని క్యూబాకి పంపడం జరిగింది. వాటితో పాటు ప్యాషన్ అనే ఆయిల్ ట్యాంకర్ షిప్ని రెస్క్యూ మిషన్స్లో ఉపయోగించే నికోలాయ్ చిక్కర్ అనే పడవని కూడా క్యూబాకి పంపించడం జరిగింది. అవన్నీ కలిసి జూన్ 12వ తేదీన క్యూబాలోని హవానా దీవులకు చేరుకుంటాయని, అవి కొన్ని రోజుల పాటు క్యూబన్ నేవీతో కలిసి యుద్ధ విన్యాసాలు చేస్తాయని ఆ దేశ ప్రభుత్వం చెబుతోంది. అయితే హవానా దీవులు యుఎస్ఏకి అతి సమీపంలో ఉన్న దీవులని, అక్కడి నుంచి అమెరికా దాదాపు 90 మైళ్ల దూరం మాత్రమే ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. russia నుంచి వచ్చే సబ్మెరైన్ మరియు యుద్ధ నౌకలు చాలా ప్రమాదకరమైనవని, వాటిలో దాదాపు 3000 కిలోమీటర్ల దూరం ఫైర్ చేయగల క్షిపణులు ఉంటాయని, ఒకవేళ అవి యుఎస్ఏపై దాడి చేస్తే వాషింగ్టన్, న్యూయార్క్ వంటి దేశాలు కూడా నాశనమవుతాయని నిపుణులు చెబుతున్నారు. రష్యన్ నేతలు అమెరికా మరియు నాటో కూటమికి వ్యతిరేకంగా ఉన్న దేశాలకు ఆయుధాలు ఇస్తామని ప్రకటించిన కొద్ది రోజులకే యుఎస్ఏకి శత్రు దేశమైన క్యూబా దగ్గరికి తమ అత్యాధునిక యుద్ధ వాహనాలను పంపడం అమెరికాను మరింత కలవరబెడుతోంది. అంతేకాదు, ఇప్పటి వరకు అమెరికా, రష్యాలు బద్ధశత్రువులైనప్పటికీ ఇరు దేశాలు నేరుగా దాడులు చేసుకున్న సందర్భం లేదు. ఒకవేళ ఇప్పుడు రష్యా అమెరికాపై దాడి చేస్తే అది మూడవ ప్రపంచ యుద్ధాన్ని మొదలుపెట్టినట్లవుతుందని నిపుణులు చెబుతున్నారు. మరి ఈ రెండు దేశాలు ప్రపంచ భవిష్యత్తును ఏ వైపుకు తీసుకువెళతాయనే విషయం తెలియడానికి కొన్ని రోజులు ఆగాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.